దిగు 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 నాగా నగన్న దివ్యా సుందరి నగో నగన్న శిరసున ఉన్నాయి నగన్న సీతమ్మ పాదాలు నగన్న పాదాలకు పైన నగన్న మణిరాయి ఉన్నది నగన్న తోకన ఉన్నాయి నగన్న తొంభై మచ్చలురో నగన్న నడుమున ఉన్నాయి నగన్న నలభై మచ్చలురో నగన్న పడగన ఉన్నాయి నగన్న పదివేల మచ్చలురో నగన్న మచ్చ మచ్చ నడుమ నగన్న నీ మహిమలు ఎన్నెన్నో నగన్న దిగు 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 నాగా నగన్న దివ్యా సుందరి నగో నగన్న వెనక వేప చెట్టు నగన్న ముందు రావి చెట్టు నగన్న రెండు చెట్ల మధ్య నగన్న నీ చిన్ని కోవిల నగన్న దిగు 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 నాగా నగన్న దివ్యా సుందరి నగో నగన్న.